అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ తేదీ నుంచి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదిహేను వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా వస్తూనే ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాను ప్రభావంతో అలాగే మనకు వర్షాభావ పరిస్థితుల వల్ల ఏ రైతులైతే పంటలు నష్టపోయారో వారి యొక్క పంటల నష్టాన్ని రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా రైతులైతే అంచనాలు వేసుకుని ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసి ప్రభుత్వానికి అయితే నివేదికలు అయితే అందించడం జరిగింది. ఇక ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత సాధించారో వారందరి జాబితా అనేది వారి యొక్క ఖాతాల్లో వారి యొక్క లిస్ట్ అనేది వారి యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఉంచడం జరిగింది. ఇక ఈ జాబితాలో పేరున్న ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు డబ్బులైతే వేస్తుందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే అర్హత ఉండి మనకు ఈ పంట ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా కేంద్రాల వారీగా రైతు భరోసాలో ఇచ్చినటువంటి డేటా ప్రకారం వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. ఇక ఎప్పుడో ఈ డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా మనకు జాప్యం అయితే జరుగుతుంది. ఈ నెల చివరి వారంలో డబ్బులు వేస్తామని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక అప్పుడైనా వేస్తారా లేకపోతే తిరిగి ఫిబ్రవరిలో డబ్బులు వేస్తారా అనేది మనం వేచి చూడాలి.